అందరికీ నమస్కారం. ఇటీవల తిరుపతిలో జరిగిన దుర్ఘటన ఎంతో దురదృష్టకరమైనటువంటిది. అయితే ఈ ఘటనపై రాజకీయమైన దుమారాలు కూడా జరుగుతున్నాయి. అవి పక్కన పెడితే మనం తెలుసుకోవాల్సిన అంశాలు చాలా ఉన్నాయి. గతంలో లడ్డూ కల్తీ దగ్గర నుండి తర్వాత సనాతన ధర్మ పరిరక్షణ పేరుతో పవన్ కళ్యాణ్ గారు తిరుపతిలో సభ నిర్వహించటం, డిక్లరేషన్ ఇవ్వడం మనందరికీ తెలిసిందే. ఈ ఘటన దానికి బలం చేకూరుస్తుందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే దేవాలయాల నిర్వహణలో రాజకీయ ప్రమేయం, భక్తిభావం, సమాజ సేవ అనే లక్ష్యాలు లేకుండా కేవలం రాజకీయ నిరుద్యోగం, ఉపాధి కల్పన, హోదా, గౌరవం కోసం మాత్రమే పదవులు స్వీకరించటం అనే అంశాలతో ఈ కమిటీలు ఉండటం వలన బాధ్యతారాహిత్యం పెరిగిపోతుంది. రెండవది, ఉద్యోగులలో సైతం నిర్లక్ష్యభావం ఎక్కువగా ఉన్నదనటానికి ఇది ప్రత్యక్ష సాక్ష్యం. ఇక్కడ తప్పొప్పులు పక్కన పెడితే ఎన్నో కుటుంబాలు నష్టపోయాయి. దీని నుంచి నేను చెప్పేది ఏంటంటే, ముందు మనం మారాలి, మనం నేర్చుకోవాలి. ఎవరినో అడగటం, ఎదుటి వాళ్ళని చూపించటం, ఎదుటి వారిని వేలెత్తటం కంటే కూడా భక్తులు కూడా మార్పు రావాలి, భక్తుల్లో కూడా మార్పు రావాలి. ఇంతకుముందు కొంతమంది చెప్పారు, ఉత్తర ద్వార దర్శనం ఏకాదశి రోజు అంటే తిరుపతే వెళ్ళి దర్శనం చేసుకోవాల్సిన అవసరం లేదు. ప్రతి గ్రామంలో, ప్రతి ఊర్లో రామ మందిరాలు ఉన్నాయి, విష్ణాలయాలు ఉన్నాయి, దేవాలయాలు ఉన్నాయి. స్థానికంగా ఎవరి గ్రామంలో వాళ్ళు అద్వితీయంగా ఈ పండుగ జరుపుకోవచ్చు సమిష్టిగా. మన ఊళ్ళో ఉన్న గుడిని మనం వదిలేసి ఎక్కడెక్కడో శ్రీశైలం, తిరుపతి, అన్నవరం, ద్వారకా తిరుమల అంటూ ఎగబడి పరిగెత్తుతున్నాం. ఇక్కడైతే మోక్షం రాదు, అక్కడైతే మోక్షం వస్తుంది. మనం ఏం చెప్తున్నాం? ప్రతి ఒక్కరిలో దైవం ఉన్నాడు, ప్రతి జీవి, ప్రతి జంతువు, ప్రతి ఒక్కరిలో దైవం ఉన్నాడు, సర్వాంతర్యామి. ప్రహ్లాదుడు చెప్పాడు కదా, చక్రి సర్వోపహతుడు అని, సర్వాంతర్యామి, ఎందు చూస్తే అందే ఉన్నాడు అని. అలాంటప్పుడు ఆరాధించటానికి అక్కడికే ఎందుకు వెళ్ళాలి మనం? అదే రోజు ఎందుకు వెళ్ళాలి? కొంచెం శాస్త్రీయ దృక్పథంతో కూడా ప్రతి ఒక్కరూ ఆలోచించాల్సిన అవసరం ఉంది. ఒక మిత్రుడు నిన్న ఒక వీడియో క్లిప్ పెట్టాడు. చాలా సంతోషం వేసింది. ఆయన వాళ్ళ ఇంట్లో ఉత్తర ద్వారం దగ్గర పీఠం పెట్టుకొని విష్ణుమూర్తి వారి పటం పెట్టి చక్కగా పూలమాలాంకృతులు చేసి దీపారాధన చేసి నైవేద్యం పెట్టి విష్ణు సహస్రనామ పూజ చేసుకొని కుటుంబ సమేతంగా ఉత్తర ద్వారం బయట ఉండి విష్ణుమూర్తి వారి దర్శనం చేసుకున్నాడు. అది కదా ఉత్తర ద్వార దర్శనం అంటే. ఉత్తర ద్వార దర్శనం చేయండి అని చెప్పారు, అంతే తప్ప పలానా చోటుకెళ్ళి చేయండి అని చెప్పలేదు. కాబట్టి ఉత్తరం వైపుకున్న ద్వారంలో నుంచి స్వామిని దర్శించుకుంటాం, అది ఉత్తర ద్వార దర్శనం. నిజానికి శాస్త్రీయంగా చూసినప్పుడు దీనికి ఇంకా చాలా లోతైనటువంటి విశ్లేషణ కూడా ఉంది. అది మరొకసారి ప్రత్యేకంగా నేను చర్చిస్తాను. ఈరోజు నా ముఖ్య అభిప్రాయం ఏంటంటే, మనం మారాలి, భక్తులు మారాలి. మన బలహీనతల్ని వాళ్ళు ధనంగా మార్చుకోవటానికి దేవాలయాల్ని వ్యాపార కేంద్రాలుగా మారుస్తున్నారు. సినిమా విడుదలలాగా వాల్ పోస్టులు వేస్తున్నారు, పేపర్లో ఇస్తున్నారు, రకరకాల ప్రచారాలు చేస్తున్నారు, మనల్ని ఆకర్షిస్తున్నారు, మన బలహీనతల్ని పెంచుతున్నారు వాళ్ళు. దానిని మనం గ్రహించాలి, దానిని మనం అర్థం చేసుకోవాలి. మనం మారదాం ముందు. ముస్లిముల్ని క్రైస్తవుల్ని చూసి మనం నేర్చుకోవాల్సిన అంశాలు కూడా ఎన్నో ఉన్నాయి. ఈద్గా, ముస్లింలు చూడండి, ఊరు బయట ఈద్గా అని ఒక ప్రదేశం ఉంటుంది, వాళ్ళ సామూహిక ప్రార్థనా మందిరం. సంవత్సరానికి ఒకసారి దాన్ని మొత్తం శుభ్రం చేసి చక్కగా నీట్గా, ఏ అలంకారాలు ఆర్భాటాలు చేయరండి, మొత్తం నేలను శుభ్రం చేస్తారు. ఆ గోడలాగా ఉంటుంది, దానికి సున్నం కొడతారు శుభ్రంగా, లైట్గా నీళ్లు చల్లేసి దుమ్ము లేకోకుండా పెట్టుకుంటారు. గ్రామంలో ఉన్న చిన్న పెద్ద ప్రతి ఒక్కళ్ళు కూడా సంప్రదాయ వస్త్రధారణలో నెత్తిన టోపీ పెట్టుకొని, టోపీ లేని వాళ్ళు కర్చీఫ్ కట్టుకొని కలిసికట్టుగా ఊర్లో నుంచి ఈద్గా ప్రదేశానికి వెళతారు. అది చూడండి ఎంత అందంగా ఎంత ఆనందంగా ఉంటుంది దాన్ని చూసినప్పుడు. ఆ ఆ గుంపు అది వంద మంది ఉండొచ్చు, వెయ్యి మంది ఉండొచ్చు, ఐదు వేల మంది ఉండొచ్చు, ఆ గ్రామాన్ని బట్టి. ఎవ్వరూ కూడా ఒకళ్ళని ఒకళ్ళు తాకరు, అంత దూరంలో వెళ్ళిపోతారు వాళ్ళు. వెళ్ళి అక్కడ భలే వరుసల్లో కూర్చుంటారు, ముందు వెనక ఏముండదు.
అంటే ఎంత క్రమశిక్షణ పాటిస్తున్నారు వాళ్ళు. ఎందువల్ల అంటే వాళ్ళ యొక్క విశ్వాసం, వాళ్ళల్లో విశ్వాసం బలంగా ఉంది కాబట్టి వాళ్ళు దాన్ని పాటిస్తున్నారు. నా పైన దేవుడు చూస్తున్నాడు, నా పక్కన దేవుడు చూస్తున్నాడు, మా మధ్యలో దేవుడు ఉన్నాడు, అదే అక్కడ బలం. అలాగే క్రైస్తవులు చూడండి, మందిరాలకు కానీ చర్చీలకు కానీ ప్రార్థనా గోపురాలకు కానీ వేలల్లో ఎక్కడ వెళ్ళినా సరే ఎక్కడైనా తోపులాట జరుగుతుందా? ఎంత క్రమశిక్షణగా వెళతారు వాళ్ళు. ప్రతి ఆదివారం తప్పకుండా గ్రంథం తీసుకొని మరీ వెళతారు. ఆ నియమిత సమయం ప్రకారం చూస్తారు, వచ్చేస్తారు. ఒక సిస్టమేటిక్ ప్రొసీజర్ అది, అది ఫాలో అవుతున్నారు వాళ్ళు. మనం ఎందుకని చేయలేకపోతున్నాం అంటే మనకు దేవుళ్ళు ఎక్కువ ఉన్నారు, దేవాలయాలు ఎక్కువ ఉన్నాయి, పుస్తకాలు ఎక్కువ ఉన్నాయి. ఎక్కువ ఉంటే ఎక్కువ జ్ఞానం రావాలి కదా మనకి. మనం చదువుతున్నాం, మనం చెప్తున్నాం, వాటినే మనం నమ్మట్లేదు. పూర్వం ఒక స్వామీజీ పురాణ ప్రవచనం చేస్తున్నారు, భక్తులందరూ వేల సంఖ్యలో ఉన్నారు. ఆయన ఈ ఘట్టం అధ్యాయం రేపు చెప్పబోతున్నాం, ఈ అధ్యాయం చెప్తే తప్పకుండా రేపు వర్షం పడుతుంది అని చెప్పారు. ఆ మరుసటి రోజు చూస్తే ఒకే ఒక పిల్లవాడు గొడుగు తీసుకొని వచ్చాడు ఆ వేల మందిలో, ఇంకెవరూ ఏమి తీసుకురాలేదు. పిల్లవాడిని అడిగారు, ఏరా గొడుగు తీసుకొచ్చావేంటని. ఈరోజు వర్షం పడుతుందని స్వామీజీ చెప్పారు కదా, అందుకని నేను గొడుగు తెచ్చాను అన్నాడు. అంటే మిగతా వాళ్ళందరూ కూడా కేవలం వింటున్నారు అంతే తప్ప నమ్మకం లేదనమాట. వింటే పుణ్యం వస్తుంది, చూస్తే పుణ్యం వస్తుంది, ఇంతే. పుణ్యం ఏంటి అసలు, ఎక్కడి నుంచి వస్తుంది, ఏం చేస్తే వస్తుంది, దానివలన వచ్చే ఉపయోగం ఏంటి? ఇహలోకంలో జీవించి ఉండగా మనం సంతోషంగా అందరం కలిసి ఒకరికొకరు సహాయపడుతూ సంతోషంగా జీవించడమే స్వర్గం, ఆనందంగా ఉండటమే స్వర్గం. అంతకంటే స్వర్గం ఇంకేం కావాలి? తృప్తిలోనే స్వర్గం ఉంటుంది. అంతే తప్ప ఏదో పుణ్యం ఏదో వస్తుంది, ఏదో చేస్తుంది. డబ్బులతో పుణ్యాన్ని కొనుక్కుంటామా? అలా కొనుక్కోగలిగితే అసలు అక్కడికి కూడా వెళ్ళటం ఎందుకు? కొంచెం లోతుగా ప్రతి ఒక్కరూ కూడా ఆలోచించాల్సిన అవసరం ఉంది. దయచేసి మనం అలాంటి నమ్మకాలను వదిలేసి క్రమశిక్షణగా ఉంటే ఎప్పుడో ఒకసారి ఖాళీగా ఉన్నప్పుడు లేదా మన ఇంట్లో ఏదైనా శుభకార్యం కోసమో లేదా ఏ పుట్టినరోజు వెళ్ళి అక్కడ దర్శించుకుందామనో అలా మనం ఎవరికి వాళ్ళు వెళితే సమయానుకూలంగా అక్కడ ఒత్తిడిని మనం నివారించవచ్చు. ఎవరి నిర్లక్ష్యాలకి మనం బాధ్యులం కాం. రోడ్డు మీద ప్రయాణం చేసేటప్పుడు మనం ఎంత జాగ్రత్తగా ఉన్నా ఎదుట వచ్చేవాడు కూడా అదే జాగ్రత్త ఉండాలి. వాడు జాగ్రత్తగా ఉన్నా వాడి నిర్లక్ష్యం కారణంగా కూడా మనం దెబ్బతినే అవకాశం ఉంటుంది. అదేవిధంగా ఇక్కడ కూడా ఎవరు ఎన్ని ఏర్పాట్లు చేసినా టీటీడీ బోర్డు, పోలీసులు, అధికారులు ఎవరెంత చేసినా మనలో క్రమశిక్షణ లేనప్పుడు ఏం జరుగుతుంది అది ఒకసారి ఆలోచించాలి. తో తొక్కిసలాట, తోపులాట ఎక్కడొస్తుంది, ఎందుకు వస్తుంది? ఎవరికి వాళ్ళు ముందుండాలి ముందుండాలి అనేది దానివల్లనే వస్తుంది. సో మనం సవ్యంగా, మన ఆలోచన సవ్యంగా ఉండాలి ఎప్పుడూ కూడా. మనకందుకే అంతకుముందు గరికపాటి వారు చెప్పారు, ఇంకా ముందు మోదుకూరు జాన్సన్ గారు అనుకుంటాను ఒక పాటలో చెప్పారు, దేహమే దేవాలయం అని. మన దేహమే దేవాలయం. మన దేహం దేవాలయంలో ఉత్తర ద్వార దర్శనం చేసుకోండి ముందు మీరు. అసలు ఉత్తర ద్వారం ఎక్కడుందో తెలుసుకోండి, దాన్ని దర్శనం చేసుకుంటే మోక్షం వస్తుంది అంటున్నారు. ఆ విషయం చూడండి. వేదం ఏం చెప్తుంది? లక్షల మంది కోట్ల మంది శబరిమల వెళుతున్నాం దీక్షలు తీసుకొని. మీరు పదినెంటాంబడి పద్దెనిమిది మెట్లు పైకెక్కిన తర్వాత మొట్టమొదటి అక్కడ ఏం కనిపిస్తుంది? తత్వమసి అని ఒక పదం కనిపిస్తుంది, ఉపనిషత్ వాక్యం అది. తత్వమసి. తత్వమసి అంటే అర్థం ఏంటి? నువ్వే నేను అని. నువ్వే నేను అంటే అయ్యప్ప ఏం చెప్తున్నాడు అక్కడ? నువ్వే నేను అని చెప్తున్నాడు. మనం కూడా నేనే నువ్వు అనే భావనతో ఆ దీక్ష తీసుకొని నలభై రోజులు దీక్ష చేసి అక్కడికి వెళుతున్నాం కదా. అప్పుడు దాని అంతర్యం ఏంటి అది మనం ఆలోచించుకోవాలి. కాబట్టి ముందుగా మనం మారాలి, మార్చుకోవాలి. అప్పుడు మనం ఇతరుల మీద ఒత్తిడి తేవాలి, ప్రభుత్వం మీద ఒత్తిడి తేవాలి. నిజానికి తప్పనిసరిగా దేవాలయాల మీద రాజకీయ పెత్తనాల్ని మనం నిరోధించాల్సిన అవసరం ఉంది. ఒక సమగ్ర విధానాన్ని రూపొందించుకొని ప్రభుత్వ పర్యవేక్షణలో స్వచ్ఛంద కమిటీల ద్వారా దేవాలయాలను నిర్వహించుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అది మరొకసారి వివరంగా చర్చించుకుందాం. జై హింద్.